ఎన్నికల సమయంలో హడావిడి నోటిఫికేషన్ వల్ల అభ్యర్థులు గందరగోళానికి గురవుతున్నారు. ప్రభుత్వం మారినటువంటి నేపథ్యంలో సిలబస్కు అనుగుణంగా ఉద్యోగాల భర్తీ జరగాలని నిరుద్యోగులు విజ్ఞప్తి చేస్తున్నారు. ఎస్, ప్రస్తుతం మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు బద్వేల్ నుంచి ప్రభాకర్ గారు, అలాగే బ్రహ్మం గారి మఠం నుంచి శ్రీను సార్ గారు, అలాగే కమలాపురం నుంచి గంగాదేవి గారు. అసలు వాళ్ళు ఎందుకు మన స్టూడియోకి వచ్చారు, ఏ ఇష్యూ మీద మాట్లాడబోతున్నారు, అంటే ప్రభుత్వానికి ఏం తెలియజేయాలనుకుంటున్నారు, ఒకసారి వాళ్ళతోనే మాట్లాడి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్ చెప్పండి సార్, శ్రీను గారు, మీరు అసలు దేని గురించి మాట్లాడబోతున్నారు సార్?
గత ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో గవర్నమెంట్ డిగ్రీ కాలేజెస్లో లెక్చరర్ పోస్ట్కి నోటిఫికేషన్ జారీ చేశారు. అయితే ఈ లెక్చరర్ పోస్టులకి డిఎల్ నోటిఫికేషన్ జారీ చేయాలంటే దానికి ముందుగా A P SET state eligibility test అనేది జరిపి ఉండాలి. అప్పటి పరిస్థితుల కారణంగా రెండు వేల ఇరవై రెండులో కానీ రెండు వేల ఇరవై మూడులో కానీ సెట్ నోటిఫికేషన్ జారీ చేయలేదు. కేవలం ఏప్రిల్లో ఎలక్షన్స్ వస్తున్నాయి అనేటువంటి దృష్టిలో ఉంచుకొని హడావిడిగా నోటిఫికేషన్ జారీ చేశారు. ఆ తర్వాత ఏప్రిల్లో ఏపీ సెట్ ఎగ్జామ్ జరిగింది. ఏప్రిల్లో ఎవరైతే ఏపీ సెట్ ఎగ్జామ్ క్వాలిఫై ఉన్నారో వాళ్ళని ఈ డిఎల్ నోటిఫికేషన్కు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇవ్వమని అడుగుతున్నాం.
సార్ మీరు చెప్పండి ప్రభాకర్ గారు, అంటే ఆల్రెడీ నోటిఫికేషన్ ఫిబ్రవరి ఇరవైవ తేదీన రెండు వేల ఇరవై నాలుగులో జారీ చేయడం జరిగింది. అంటే అప్పుడు కాకుండా ఇప్పుడు ఎందుకు దాని గురించి మాట్లాడాలనుకుంటున్నారు?
మాకు గత నాలుగైదు సంవత్సరాల నుంచి అవకాశం లేదు మేడం. సెట్ క్వాలిఫై అయినటువంటి వాళ్ళు స్టేట్ లెవెల్లో ఒక థర్టీ థౌజండ్ మెంబర్స్ క్వాలిఫై అయినాము. అంతకుముందే నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఇప్పుడు మేము వాళ్ళు కానీ ఎగ్జామ్ డేట్ కానీ ఇచ్చినట్లయితే మేము అవకాశాన్ని కోల్పోవడం జరుగుతుంది. దానికోసమే ప్రభుత్వాన్ని మేము సాధారణంగా రిక్వెస్ట్ చేసి మాకు కూడా అవకాశం కల్పిస్తే మేము అప్లై చేసుకునేదానికి అవకాశం ఉంటుంది అని మీ స్టూడియో తరపున మేము.
మేడం గంగాదేవి గారు మీరు చెప్పండి, అంటే నోటిఫికేషన్ గతంలో వచ్చిన తర్వాత పోస్టింగ్ ఎలా ఉండేది?
మేడం, మాకు ఉన్న ఒకే ఒక్క అవకాశము, మేము కంప్యూటర్ సైన్స్ అండ్ అప్లికేషన్స్, మేము ఓన్లీ డిగ్రీ కాలేజెస్లో మాత్రమే వర్క్ చేసేదానికి అవకాశం ఉంది. వేరే కాలేజెస్లో కానీ స్కూల్స్లో కానీ మాకు అలో లేదు. కాబట్టి మాకు డిగ్రీ కాలేజెస్లో మాత్రమే అవకాశం ఉంది. కాబట్టి ఈ డిగ్రీ లెక్చరర్స్ మాత్రమే మేము చేయగలం. కాబట్టి మేము ఇప్పుడు క్వాలిఫై అయినాము. క్వాలిఫై డిగ్రీ లెక్చరర్స్ ఇప్పుడు మమ్మల్ని అలో చేస్తే మేము రాసి ఉద్యోగం పొందేదానికి అవకాశం ఉంటుంది. లేకపోతే గిన మళ్ళీ మేము ఏ పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు వెయిట్ చేయాల్సి వస్తుంది. అంతవరకు మేము క్వాలిఫై అయ్యిండి కూడా మేము లాస్ అవ్వాల్సి వస్తుంది. కాబట్టి రీ రీనోటిఫికేషన్ ఇవ్వాలని ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాం మేడం.
జాబ్ వేకెన్సీస్ కలెక్ట్ చేయకుండానే నోటిఫికేషన్ జారీ చేసేసారు.
ప్రజెంట్ డిగ్రీ వ్యవస్థలో సింగిల్ మేజర్ సబ్జెక్టు జరుగుతూ ఉంది. దీనివల్ల ఒకే సబ్జెక్టుకి నలుగురు ఐదుగురు లెక్చరర్స్ అవసరమైనారు. ఈ వేకెన్సీస్ని అలాగే పెట్టి కేవలం ఎలక్షన్ని దృష్టిలో పెట్టుకుని ఇచ్చిన నోటిఫికేషన్ కాబట్టి దాన్ని సరిచేయమని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. దీనికంటే ముందు ఆల్రెడీ మేము ఏపీపీఎస్సి చైర్పర్సన్ గారికి కూడా ఒక లేఖను పంపించాం. అలాగే ఏపీ సెట్ కన్వీనర్ గారికి కూడా పంపించాం. వాళ్ళ నుంచి మాకు ఇంకా రిప్లై రాలేదు, దానికి కొంచెం టైం పట్టచ్చు. ఆలోపు ఈ విషయాన్ని ఎవరైతే ఎమ్మెల్సీలు ఉంటారో, ఎమ్మెల్యేలు ఉంటారో ఈ న్యూస్ చూసినప్పుడు దీన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తారు అనే ఉద్దేశంతో మేము ఇక్కడికి వచ్చాం.
అంటే ఎలక్షన్స్ని మాత్రమే దృష్టిలో పెట్టుకొని ఇచ్చారా, లేకపోతే నిజంగా నోటిఫికేషన్ ఏమైనా జారీ చేయాలని
దృష్టిలో పెట్టుకొని ఇచ్చారు? ఎందుకు అంటే ఆ నోటిఫికేషన్ జారీ అయింది జనవరి ఇరవై నాలుగు, అప్లికేషన్ స్టార్ట్ అయింది దరఖాస్తు చేసుకోవడానికి. ఫిబ్రవరి పదమూడవ తేదీ క్లోజ్ అయింది. కేవలం పంతొమ్మిది రోజుల వ్యవధి మాత్రమే ఇచ్చారు.
అంటే ప్రిపరేషన్ కూడా ఏమాత్రం టైం లేకుండా ఇచ్చేసారు.
అప్లికేషన్ ఫిల్ చేసుకోవడానికి, అప్లై చేసుకోవడానికి పంతొమ్మిది రోజులు మాత్రమే ఇచ్చారు. ఎందుకంటే ఇంకా డేట్ ఎక్స్టెన్ ఎక్స్టెన్షన్ చేస్తే ఎలక్షన్ కోడ్ వచ్చేస్తుంది. కాబట్టి ఈ నోటిఫికేషన్ని రీవెరిఫికేషన్ చేసుకొని ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగులో సెట్ పాస్ అయిన వాళ్ళకి ఎలిజిబిలిటీ ఇమ్మనేది మా రిక్వెస్ట్.
ఇది డిఎల్ నోటిఫికేషన్ మేడం. ఇందులో ఇరవై నాలుగు జనవరి రెండు వేల ఇరవై నాలుగు, పదమూడు రెండు రెండు వేల ఇరవై నాలుగు చాలా తక్కువ టైం మాత్రమే ఇచ్చారు అప్లై చేసుకునేదానికి. Then తర్వాత నోటిఫికేషన్ ఇచ్చి అప్లై చేసుకున్న తర్వాత సెట్ రిలీజ్ చేశారు. కాబట్టి ఆ సెట్లో పాస్ అయిన వాళ్ళందరికీ అన్యాయం జరుగుతూ ఉంది. కాబట్టి ఇప్పుడు మళ్ళీ మాకు అప్లై చేసుకునే అవకాశము కలిగించాలని కోరుకుంటున్నాం మేడం.
సార్ శ్రీను గారు మీరు చెప్పండి, అంటే మీరు ఈ ఇష్యూ గురించి మాట్లాడుతున్నారు, ఈ నోటిఫికేషన్ గురించి, మరి దానికి సంబంధించినటువంటి ప్రూఫ్లు ఆధారాలు అలాంటివి ఏమన్నా ఉన్నాయా సార్?
ఉన్నాయి మేడం.
ఒకసారి చూడండి.
ఇది ఏపీ సెట్ రెండు వేల ఇరవై నాలుగులో జారీ చేసిన నోటిఫికేషన్.
ఓకే
ఇది ఫిబ్రవరి పదో తారీఖు రిలీజ్ చేశారు రెండు వేల ఇరవై నాలుగు. ఇది వచ్చేసి డిఎల్ నోటిఫికేషన్. ఈ డిఎల్ నోటిఫికేషన్ డిసెంబర్లో ఇచ్చారు. ఇది
ఓకే సార్, ఇందాక మేడం చెప్పినట్టు చాలామంది అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో సఫర్ అయినటువంటి పరిస్థితులు ఉన్నాయి అన్నారు. అంటే మీరు మాత్రమే దీని గురించి మాట్లాడడానికి వచ్చారు, మరి మిగతా వాళ్ళందరికీ దాని గురించి మాట్లాడాలని అనిపించలేదు అనుకోవచ్చు?
లేదు మేడం, మేము అందరితో మాట్లాడి అందరి తరపున మేము వచ్చాం.
అంటే సార్ పై అధికారులకు ఈ ఇష్యూ మీద ఏమైనా మీరు కంప్లైంట్ చేయడం జరిగిందా సార్?
కంప్లైంట్ అని కాదు, రిక్వెస్ట్ లెటర్ పెట్టాం.
అంటే స్పందించలేదా ఎవరు?
దానికి కొంచెం టైం పట్టచ్చు, ఎందుకంటే మేము లెటర్ పంపించి రెండు రోజులే అయింది.
ఆల్రెడీ ఈమెయిల్స్ మాత్రం చాలామంది పంపించాం ఏపీ సెట్ కన్వీనర్ గారికి. వాళ్ళు అప్పుడు ఏం చెప్పారంటే కొత్త ప్రభుత్వం రాబోతుంది, వచ్చిన తర్వాత దీన్ని వాళ్ళ దృష్టికి తీసుకెళ్తాము మనం అని మనకు రిప్లై ఇచ్చారు.
ఓకే.
మేడం స్టేట్ వైడ్గా అంటే
కాబట్టి ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి జాబ్ క్యాలెండర్లు ఇస్తుంది కాబట్టి అందులో అన్యాయం జరగకుండా మాలాంటి వాళ్ళు అవకాశాన్ని కోల్పోకుండా ఉండడం కోసం మేము ఇక్కడికి రావడం జరిగింది.
మీరేం చెప్తున్నారు సార్?
అంటే ఇప్పుడు అవకాశం కానీ ఇచ్చినట్లయితే మాకు కొద్దిగా న్యాయం జరుగుతుంది. అదొకటి స్టేట్ వైడ్గా థర్టీ థౌజండ్ క్వాలిఫై అయ్యాను. అంటే వాళ్ళు ఒక్కొక్క స్టేట్లో ఎక్కడంటే వేరే వేరే సబ్జెక్టులు కాబట్టి మేడం, వాళ్ళందరూ కూడా ఒకసారి యూనిటీ కావాలంటే ఈ మెసేజ్ కొద్దిగా పాస్ అయితే వాళ్ళు రెస్పాండ్ అవుతారని మా ఉద్దేశం.
Okay sir.
అంటే తక్కువ క్వాలిఫై కదా మేడం ఇది, దానికోసము మా పరిధి ఉన్నంత వరకు మేము గ్యాదర్ చేసుకున్నాము. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బద్వేల్ ఉంది మేడం, బద్వేల్ ఏరియాలో వన్ ఆర్ టూ నెంబర్సే క్వాలిఫై అయింది, మిగతా వాళ్ళు ఎవరు కాలేదు.
ఎందుకంటే
అట్లా కొంత అన్ని వే వేరు వేరు వేరే సబ్జెక్ట్స్ ఇవన్నీ కూడా, దాంతో కొద్దిగా కమ్యూనికేషన్ అనేటువంటిది మాకు లేదు.
Okay sir.
ఇప్పుడు అవకాశం ఇవ్వకపోతే ఏమవుతుందంటే ఇప్పుడు సార్ లాంటి వాళ్ళు ఏజ్డ్ పర్సన్, వాళ్ళకు ఇంకొక ఐదేళ్లలో ఏజ్ అయిపోతుంది,
ఏజ్
అవును.
అంటే ఎగ్జామ్ రాసుకునే అవకాశం కోల్పోతారు.
అవును.
అలాంటి వాళ్ళ కోసం మళ్ళీ ఒక్కసారి అప్లై చేసుకునేదానికి అవకాశం అని అడుగుతున్నాం. అందులోనూ వాళ్ళు అప్లై చేసుకోవడానికి ఇంతకుముందు చాలా తక్కువ టైం కేటాయించారు, పంతొమ్మిది రోజులు మాత్రమే. అట్లా కాకుండా రీసెంట్గా ఎవరైతే క్వాలిఫై అయినారో ఆ రీసెంట్గా క్వాలిఫై అయిన వాళ్ళకి అవకాశం కల్పించమని అడుగుతున్నాం. రెండు వేల ఇరవై ఒకటిలో నిర్వహించారు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఈ రెండు సంవత్సరాల్లో సెట్ నోటిఫికేషన్ ఇవ్వలేదు. సెట్ నోటిఫికేషన్ ఇవ్వకుండా డిఎల్ నోటిఫికేషన్ ఇచ్చారు. అందుకోసం మేము ఈ సెట్ నోటిఫికేషన్ రెండు వేల ఇరవై నాలుగులో ఎవరైతే పాస్ అయి ఉన్నారో వాళ్ళని అప్లై చేసుకోవడానికి అవకాశాన్ని అడుగుతూ ఉన్నాం. డిగ్రీ లెక్చరర్స్ నోటిఫికేషన్ అనేది స్టేట్ రిక్రూట్మెంట్ కాబట్టి దాని పరంగా ముందు సెట్ నిర్వహించిన తర్వాతనే డిఎల్ నోటిఫికేషన్ నిర్వహించాలి. అప్పుడున్నటువంటి పరిస్థితుల దృష్ట్యా రెండు సంవత్సరాలు కంటిన్యూగా సెట్ నోటిఫికేషన్ ఇవ్వలేదు. డిఎల్ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి దరఖాస్తు అయిపోయిన తర్వాత ఈ setexam జరగడం జరిగింది.
ఓకే.
అందుకోసం రీసెంట్గా క్వాలిఫై అయిన వాళ్ళని ఈ ఎగ్జామ్కి అలో చేయమని అడుగుతున్నాం. గత ప్రభుత్వం చేసినటువంటి ప్రతి చిన్న విషయం కూడా ప్రతి ఒక్కరికి అర్థమైపోతూ ఉంది. మేము అతి సామాన్యులం, మాకు కూడా వాళ్ళు చేసింది అర్థమైంది. మేము అన్యాయం అవుతున్నామని గుర్తించి మేము ఇక్కడికి రాచాం.
అంటే సార్ మీరు ఇందాక
ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం మాకు న్యాయం చేస్తుందని మేము కోరుతున్నాం.
ఇందాక అన్నారు కదా గత ప్రభుత్వం ఏదో అన్యాయం చేసిందని, అంటే ఎలాంటి అన్యాయాలు సార్?
అధికారంలోకి రాకముందు ఇరవై వేల టీచర్ పోస్టులు వేకెన్సీ ఉన్నాయన్నారు. నోటిఫికేషన్ జారీ చేసే టయానికి ఆరు వేల పోస్టులు అయిపోయినాయి. అంటే వాళ్ళు ఇచ్చింది ఆరు వేల పోస్టులకు మాత్రమే నోటిఫికేషన్.
తరువాత ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఇస్తాము అని చెప్పారు. ఐదు సంవత్సరాల్లో ఒక్క జాబ్ క్యాలెండర్ కూడా ఇవ్వలేదు. ఎలక్షన్స్ సమీపిస్తున్నాయి కాబట్టి ఎలక్షన్కు వెళ్ళాలి అంటే ప్రజలు ప్రశ్నిస్తారు కదా, ఎక్కడ ఇచ్చారు నోటిఫికేషన్ అని. దాన్ని దృష్టిలో పెట్టుకొని హడావిడిగా డిగ్రీ లెక్చర్ నోటిఫికేషన్ ఇచ్చేశారు అప్పటికప్పుడు.
అప్పటికప్పుడు.
అందుకోసం దీన్ని సవరించాలని మేము కోరుతూ ఉన్నాం. ఈ విషయాన్ని కేటీవీ వారు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తారని మేము కోరుతూ ఉన్నాం.
మనస్ఫూర్తిగా కోరుతున్నాం.
కేటీవీ వారికి మా తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Thank you sir. Yes, చూశారు కదా, ఇది ఇవాల్టి పబ్లిక్ ఎజెండా విత్ ఉమా. మరో బర్నింగ్ ఇష్యూతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.